నమస్తే, మంచిగున్నారా మీరు? నేను మంచిగున్నా. ఏందంటే ఈ లాక్స్ అన్నది మీకు నచ్చుతుంది అనుకుంటున్నా, మీకు హెల్ప్ అవుతుంది అనుకుంటున్నా. ప్రతి పని కూడా మీకు హెల్ప్ అవుతుందని నేను అనుకుంటా. ఇక ఏంటంటే పొద్దున పిల్లలకు చపాతీ పూరి ఏదన్నా ఒకటి చేసి ఇచ్చుడు. ఇక వాళ్ళకు చపాతీ కుడక మంచిది, పెట్టేది చూడుర్రి. వాళ్ళకు చపాతీ తింటే కుడక ఆరోగ్యానికి బాగా మంచిది. ఇక మా నక్షత్ర చైత్రనైతే తింటుండ్రు ఇప్పుడు. ఇక మా పెద్ద బిడ్డ వచ్చినుండే, వస్తే ఇక ఆమెకు సెలవులలో పిల్లలు వచ్చిర్రు. ఇక అందరు కలిసి ఇక మనమైతే ఇక ఏదన్నా ఒక టిఫిన్ చేసుకుందామంటే టిఫిన్స్ అంటే ఇక చపాతీ అంటే బాగా ఇష్టపడతారు వాళ్ళు. చపాతీ అయినా పూరి అయినా దోశ అయినా ఏదొక్కటి ఇక ఐటమ్స్. ఎందుకంటే పిల్లలకి ఏది ఇష్టం, టిఫిన్సే ఇష్టం ఉంటాయి, చాలా టిఫిన్సే ఇష్టం ఉంటాయి. ఇక అట్లా చిన్న స్పూన్ తోటి మాత్రం నేను మర్రేస్తున్నా చూడు, ఆ స్పూన్ <laughs> మర్రి వేస్తలేదు కానీ కాలుతుంది. ఎండాకాలము ఓ లెవెల్లో కాలుతాయి. ఏంటంటే బాగా బాగా ఎండలు, ఇక వేడైతే బాగా అవుతుంది. ఇక చే మా చైత అయితే అగో చూడు ఆమె ఎట్లా అనుకుంటూ పోతుంది, కిందికి ఆడుకుందందుకు వెళ్తుంది. ఇక ఆగనే ఆగది. నాలుగో ఫ్లోర్లు ఉంటాం మేము. నాలుగో ఫ్లోర్ల నుంచి ఆమె వెళ్ళాలంటే ఇక ఊరికే దిగుతుంది ఎక్కుతుంది, దిగుతుంది ఎక్కుతుంది. అగో ఆమె ఏమో చెప్తుంది, ఇక ఏమో మాట్లాడుతుంది, ఇక ఏందో చెప్తుంది. నాకు ఆమె ఆమె ఏం చెప్తుందో నాకేం తెలియదు. ఇక అన్నీ చెప్తుంది. అగో చేతులు ఎట్లా ఊపుతుంది చూడు, ఆమె చూడుండ్రి ఎట్లా ఆమె లిఫ్ట్లు ఎట్లా పోతుంది. ఇక అట్లా పోతుంది, అట్లా ఆ రకంగా చేస్తుంది. ఇక అట్లా మా ఏంటంటే ఇక ఆమెకు ఇట్లా అట్లా ఇష్టము, ఏదన్నా తీస్తుంటే కూడక ఇట్లా అనుడు అట్లా అనుడు. ఇక పిల్లలు ఏంటంటే వాళ్ళు చేసే చిలిపి పనులు ఎంత బాగా అనిపిస్తాయో, మస్తు ఎంజాయ్ అనిపిస్తుంది. ఇక ఆమె పోయేది అట్లా ఆ రకంగా తీసినమైతే ఇక కింది ఫ్లోర్లకి అయితే వెళ్ళిపోయింది. ఇక ప్రతిదీ ఉడక ఇక ఈ తెలంగాణ మటన్ కర్రీ ఏంటంటే మా పెద్ద బిడ్డ వచ్చిందని మమ్మీ నువ్వు వండంటే తల్లి చేత ఎట్లా వండినా ఉడక కమ్మతనంలా ఇక నా నేను వండిందే ఇష్టపడతారు, ఎందుకు ఏమో అని తల్లిది అంటేనే అంత ప్రేమనో అంత కమ్మ ఉంటుందో తెలియదు. <laughs> తింటుంది. ఇక ఏంటంటే మా చైత అయితే ఇక ఆమె ఒక పూలు బొక్కనే తింటుంది, ఒక పూలు బొక్క తింటుంది కాబట్టి ఇక అట్లా ఒకటి బోన్ అన్నది అట్లా పిల్లలకు ఏ అసలు ఏం తినరు, తినాలంటే వాళ్ళతో కష్టము, ఒక నరకము. ఏ తినమన్నా కానీ తినాలంటారు. ఇలా కష్టంగా చూస్తారు ఫుడ్ మాత్రము, ఇష్టంగా తినేది చూడుర్రి పిల్లలు కూడా ఇట్లా తినుర్రని అలా అలా నువ్వు కూర్చుని పెట్టుకో తినుర్రి. తింటే ఏంటంటే వాళ్ళు తింటారు, మనం మనమే తినద్దు, పిల్లల్ని కూర్చుని పెట్టుకొని తినాలి. ఊకే తినిపించుడు అట్లా చెయ్యకూడదు. బాగా ఫస్ట్ వాళ్ళకు మస్తు గౌరవం చేస్తాం, సెకండ్ వాళ్ళు వాళ్ళు వేరే ఉంటారు. ఇక ఫస్ట్ వాళ్ళని గౌరవం గౌరవం చేసి వాళ్ళకు వాళ్ళతోటి మనం మనకు అనుభవం అవుతుంది కాబట్టి సెకండ్ వాళ్ళని పట్టించుకోము. ఇప్పుడు సెకండ్ ఆమె ఆమె చైత్ర మాత్రం ఆమెకు ఆమె తింటుంది, ఆమెకు ఆమెనే అన్ని అన్నీ ఆమెకు ఆమెనే చేసుకుంటుంది. ఆమె మాటలు ఆమె లెక్క బాగా నచ్చుతుంది. ఇక ఏంటంటే ఇక అట్లా చిన్నపిల్లలు ఏంటంటే చిన్న చిన్న వాళ్ళను ఇట్లా ఇట్లా తయారవుతారు. ఇప్పుడు పుట్టినోళ్ళే అట్లా ఉంటుర్రో ఏమో, చిన్న వాళ్ళేమో ఆదాలు చేసుకుంటారు, పెద్దవాళ్ళకి బాగా గౌరవం అవుతుంది. వాళ్ళు తింటలేరు, చేస్తలేరు. ఇక వాళ్ళ మమ్మీ అయితే చూస్తుంది, వాళ్ళకి ఏది ఇష్టమని వేస్తుంది. అయినా వాళ్ళు ముట్టరు, తినరు. ఇక అట్లా ఏదో ఒక బోన్ వేసుకొని అట్లా తింటారు. తెలంగాణ మటన్ కర్రీ ఇక మా పెద్ద బిడ్డకైతే బాగా ఇష్టం, మా తేజ గుడక బాగా ఇష్టము. నేను వండిన కర్రీలు అంటే బాగా ఇష్టము. మీకు ఎట్లా ఇష్టమవుతున్నాయో మీరు చెప్పుండ్రి. ఎందుకంటే మీరు ఎట్లా నేను చేసింది ఎట్లా రిసీవ్ చేసుకుంటారు, ఏం చేసుకుంటారు. మా బిడ్డలు అయితే నువ్వు చేసినావంటే మంచిగా ఉంటుంది మమ్మీ అంటే, కారం మాత్రం ఎర్రగా ఉంటుంది. ఎందుకంటే నేను పట్టించుకున్నాక ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటా, సంవత్సరం దాకా ఉడక రెడ్గానే ఉంటుంది. సప్పటి కారమే పట్టిస్తా. ఏ ఏంటంటే కొంచెం కారం ఉన్నదో రెండు కిలోలు కలిపితే కలుపుతా, అంతేగాని ఇక మొత్తం సప్పటి కారమే ఉంటుంది. పిల్లలకు పడతలేదు, మనకు కడుపు నొప్పులు ఇవి అవి ఉంటాయి. ఏంటంటే అవి కాయలు కుడక చూసుకొని పట్టించుకోర్రి. ఈ సీజన్కు సీజన్లో కాయ అన్నది మనకి ఏ సైజులు ఉండాలి, ఎట్లుండాలన్నది ఇట్లా దొబ్బలకు దొబ్బలు ఉండద్దు. మామూలుగా కారం ఉన్నదా లేదా అని మిరపకాయను చూసుకొని అడిగి మంచి రైతు దగ్గర పట్టించుకున్న చూడండి. కారం గురించి చాలా అడిగారు. ఫస్ట్లో మేము మా ఫస్ట్లో మాత్రము పట్టించిన కారము ఎక్కడ పట్టించినావు, ఇది ఎక్కడ, ఏంది, ఇది మాకు కావాలి కారం అని అని కూడా అడిగిండ్రు. అంటే సీజన్కి పట్టించింది మధ్యలో దొరకది, ఆ కారం క్వాలిటీ అన్నది ఉండదు. ఒక్కటేసారి పది కిలోలు పట్టిస్తా, పది కిలోలు పట్టించి మరి పెద్ద బిడ్డకు నాకు సరిపోయేటంత పట్టిస్తా. ఇక పట్టించి ఆమెంత తీసుకుపోతుంది, ఇక నాకైతే గడికింత తీసుకుపోతుంది. ఫ్రిడ్జ్లో పెట్టేస్తా. ఒక ఫ్రిడ్జ్ చిన్నది మొత్తము ఏంటంటే పప్పులకు, కారాలకు, తొక్కులకు ఒకటి పెట్టేసిన అట్లా. ఎందుక మనము అది ఇక చిన్న దాంట్లో మనకు ఇవి పెట్టి అవి పెట్టి పెట్టరాదు, ఇక పెట్టుడు కష్టం. అదే చింతపండు గుడక మన సీజన్ దగ్గర తీసుకుంటే మంచిగా ఉంటుంది. ఇక ప్రతి సీజన్ది తీసుకోర్రి, సీజన్ తీసుకొనే పట్టించుకోర్రి, సీజన్దే వాడుర్రి. మామిడికాయలు పచ్చడి గుడక మన తొక్కు ఉడక పెట్టుకున్నా గుడక ఇప్పుడు కారమే మనకు ఇక స్టార్ట్. ఇంకొక పదిహేను రోజులు అయినాక పెట్టాలి, ఇప్పుడే పెట్టద్దు. ఎందుకంటే ఆగాలంటే ఇప్పుడు కాయ మాత్రము ఇంకా ఏంటంటే ఇప్పుడు కరెక్ట్ సీజన్ కాదు. ఇప్పుడు పెట్టు ఇప్పుడు పెట్టుకున్నా గుడక కొంచెం అంతా కలుపుకోర్రి, ఇప్పుడు టేస్ట్ గురించి కలుపుకోర్రి. మొత్తం సంవత్సరం ఉండే ఉండేటట్టు మాత్రం కలుపుకోకుండ్రి. ఇంకొక పదిహేను రోజులు అయినాక పెట్టుకోండి, ఇక ఆగుతుంది ఉడక మనకు సంవత్సరం దాకా ఆగే కాయ ఉడక దొరుకుతుంది, అప్పుడు మంచిగా ఉంటుంది. ఇప్పుడు దొరుకుతాయి కానీ రాలినవి అట్లా ఇట్లా దొరుకుతాయి, కరెక్ట్ కాయ దొరకది మామిడికాయలు. ఇక కరెక్ట్ కాయ దొరకాలంటే నేను కొంచెం కలిపి చూపిస్తున్నా, ఏదానికైనా కానీ కొంచెం కొంచెం చూపించిన, సొప్పుదైనా ఏదైనా కానీ. ఇప్పుడైతే ఇక మా బిడ్డ ఇట్లా ఇక సినిమాకి వెళ్దాం మమ్మీ, ఇక పిల్లలతో నేను వెళ్ళా కదా పోదాము అని అంటే పోదాం పా, ఇక అట్లా వాళ్ళు ఎంజాయ్మెంట్ అట్లా వెళ్దాం పా అని అంటే ఇక వెళ్దామని వెళ్తాము. ఇక అట్లా ప్రతిది గుడక ఏంటంటే ఇక సినిమాకైనా రెస్టారెంట్కైనా ఎక్కడికైనా ఇక అది ఏంటంటే ఆమె ఇక్కడికి వచ్చినప్పుడే పిల్లలతోటి వెళ్ళరు, పిల్లలతోటి ఇష్టం ఏంటంటే వెళ్ళాలంటే కష్టమవుతుంది. ఎప్పుడైనా ఒకసారి తీసుకొని వెళ్ళినా కూడా వాళ్ళు ఇబ్బంది పెట్టే వరకు నేను ఎటు వెళ్ళను మమ్మీ నేను ఇంట్లోనే ఉన్నది మంచిగా అని ఆమె ఇంట్లోనే ఉంటుంది. అక్కడనైతే నిజామాబాద్లో అయితే ఇక్కడికి వచ్చినప్పుడే అట్లా తీసుకెళ్తా. ఎందుకంటే ఇక అట్లా ఎంజాయ్ చేస్తారు పిల్లలు, ఎంజాయ్ చేస్తారు, వాళ్ళ అమ్మ కూడా ఎంజాయ్ చేస్తుంది. మీరు పట్టుకుంటోళ్ళు ఉంటారు కదా చెల్లె నువ్వు, అందుకనే పోదాం మమ్మీ అని అంటది. ఇక అక్కడికి పోయినాక మాత్రము ఇక మేము పోవాలంటే కూడా ఇప్పుడు ఇబ్బందే. ఇక మన పనులు మనకే ఉంటాయి, వాళ్ళ పనులు వాళ్ళకే ఉంటాయి. ఇక ఈ పిల్లలైతే పెద్దగా అవుతారు, వాళ్ళు స్కూల్కి పోతారు, సాయంత్రం దాకా రానే రారు. ఇక సాయంత్రం పొద్దున వంట చేస్తుంది, పెడుతుంది. ఇక మళ్ళీ సాయంత్రం ఆమె వచ్చే వరకు డ్యూటీ మీదకి వెళ్ళి వస్తుంది. ఈ పిల్లలు వచ్చే వరకునే ఇక వాళ్ళు వాళ్ళ వాళ్ళు కరెక్ట్గా అయిపోయింది. ఇక మనం పోయి బోర్ అవుతుంది వాళ్ళ ఇంటికాడ ఉన్నా కొడుక, ఎప్పుడన్నా పోయినా కొడుక ఇక్కడికి వచ్చినప్పుడు ఎంజాయ్ చేస్తారు అట్లా. ఇక మనము వాళ్ళకి ఎట్లుంటారు అన్నది చూసుకొని మనము ఇక మనం మనమే ఉండాలి. ఏంటంటే వాళ్ళకు వీలైతేనే మనము ఏదన్నా ఉంటేనే వాళ్ళు ఇంటికాడ ఉంటేనే వెళ్ళాలి అనిపిస్తుంది. ఇక మనకు మనమే ఉంటాము, ఎవరు వాళ్ళకాలే ఉండాలి, ఎవరింటిది వాళ్ళకే ఉండాలి. ఏది కానీ ఎవరిది ఎవరి బాధ్యతలు మనం పట్టించుకోవద్దు, వాళ్ళ బాధ్యతలు వాళ్ళకి ఇడిచిపెట్టాలి. మన బాధ్యతలు మనం మన ఇంటికి వచ్చినప్పుడు మనం చూసుకున్నామా వదిలేయాలి. బిడ్డలు మా బిడ్డల విషయం అయితే అంతే. ఇక అట్లా నేను ప్రతి అమ్మాయికి అబ్బాయికైనా ఎవరికైనా చెప్తున్నా, ప్రతి ఇంటికి కూడా చెప్తున్నా, ఎవరి పిల్లలు వాళ్ళకి వదిలేయండి, వాళ్ళు కష్టమే పెట్టుకొని సుఖంగానే ఉండని ఏమన్నా ఉండని. మనం బాధ్యత తీసుకునే వరకు వాళ్ళకి బాధ్యతలు ఉండయి, వాళ్ళు వట్టిన వృధా ఉంటారు. ఎందుకంటే అలవాటు పడతారు, అలవాట్లు పడకుండా చూడుండ్రి ప్రతి ఒక్కరు ఉడక. బిడ్డలు కన్నా తల్లి బిడ్డలు బిడ్డలు పుట్టిన తల్లి అయితే వాళ్ళ ఇంటికి వాళ్ళే వదిలేయండ్రి. వాళ్ళ కష్టమో వాళ్ళ నిష్ఠూరకమో వాళ్ళది ఎట్లనో ఎల్ల తీసుకొని ఇక మనల్ని మనం మనం చేసినా కూడా మనల్ని అంటుంటారు. ఆడ ఏంటంటే అన్నోళ్ళను వదిలేయండ్రి, మా వాళ్ళ వాళ్ళకే ఏర్పడుతుంది. మళ్ళీ మా తిరిగి మనం అనకుంటే చాలు ఎవరికైనా. ఇక ప్రతిదీ కూడా నాకు అనుభవించిన వాళ్ళకి తెలుస్తుంది. ఇది పెద్ద పెద్దమ్మ ఒక పెద్ద పెద్ద మనిషిలాగా చెప్తున్నా నేను, ఏంటంటే ఒక ఏజ్ మీదకే చెప్తున్నా. ప్రతిదీ కూడా ఇబ్బందులు పడకుండ్రి, ఇబ్బందులు అట్లా ఎల్లదీసుడు అవుతుంది. వాళ్ళు ఎక్కువ పట్టించుకున్న కూడా ఇబ్బందులు పెడతారు, ఇంకా మనల్నే మాటలు అంటుంటారు, ఏదన్నా అంటారు. మాకు అనకున్నా కానీ లోకం మీద చూస్తున్నా నేను. ఇక అట్లా లోకం మీద చూస్తున్నా కాబట్టి ఈ సప్పలు రావుడు బిడ్డలు కన్న తల్లికైనా కొడుకులు కన్న తల్లికైనా, ఇక అట్లా కొడుకులు కన్న తల్లి ఏం చేస్తుందంటే మేము వాళ్ళ ఇంటికి నుంచి పిల్ల వచ్చిందంటే ఇక వదిలేస్తారు వాళ్ళది వాళ్ళని, ఇంకా వాళ్ళ వాళ్ళదాళ్ళు అన్నీ వదిలేస్తారు. వదిలేసి ఆ బాధ్యతలు అన్నది పట్టించుకుంటలేరు. కొంచెమన్నా పట్టించుకోవాలి, పిల్లలు పట్టించుకోవాలి, తల్లిని పట్టించుకోవాలి, అందరిని పట్టించుకోవాలి. ఒక ఇంటి నుంచి బిడ్డ వచ్చింది మా ఇంటికి అని పట్టించుకోవాలి. అట్లా పట్టించుకోకుండా కుండ్రి అందరు కూడా ఒక అత్తని తల్లిలాగా చూసుకోండి, ఏంటంటే కోడలను కూడా బిడ్డలాగా చూసుకోండి. ఇక అట్లా చూసుకొని మీరు ఒకరికొకరు అర్థం చేసుకొని అలా అర్థం చేసుకుంటేనే అలా వాళ్ళు ఉండగలుగుతారు. ఏ ఇంటి బిడ్డ అయినా కానీ ఏ ఇంటి కొడుకు అయినా కానీ అట్లా ఉండకనే ఇబ్బందులు వస్తున్నాయి అట్లా ఆ రకంగానే. ఇక మళ్ళీ ఏంటంటే కోడలని తేడా చూడద్దు.
కోడలను తేడా చూసి ఇక ఏంటంటే వాళ్ళు కూడా తేడా చూస్తారు. ఇక మనం వాళ్ళు తేడా చూసింది అన్నది మనం తేడా చూసింది అన్నది తెలియదు, కానీ వాళ్ళు తేడా చూస్తారు, మనం తేడా చూస్తారు. ఇక అలా గొడవలు వస్తాయి. ఆ గొడవలు రాకుండా ఒకళ్ళు ఒకళ్ళు అర్థం చేసుకొని మంచిగా మాట్లాడేది చూడుర్రి, మంచిగా మాట్లాడుకోండి. ఏదన్నా ఉంటే విషయం గిట్ల కాదు గిట్ల అని మాట్లాడుకోండి. ప్రతి ఇంటికి గుడక ప్రతి ఇంటికి లొల్లి ఉంటుంది, ఉండని ఇల్లు లొల్లి ఉండదు, లొల్లి ఉండని ఇల్లు ఉండదు. ఎందుకంటే లొల్లి ఉంటుంది కాబట్టి గొడవలు ఉంటాయి కాబట్టి ప్రతి ఇంటికి మట్టి పొయ్యే ఉంటుంది కానీ బంగారు పొయ్యి ఎవరికి ఉండదు. అది విషయం చెప్తున్నా, పెద్దల నుంచి అన్న విషయం ఇది. ఇక అట్లనే జరుగుతుంది. ఏంటంటే ఆ అత్త కోడల మీద చెప్పొద్దు, కోడలు అత్త మీద చెప్పొద్దు. ఎందుకంటే ఒక్కింటి వాళ్ళు ఒక్కింటి వాళ్ళు మీరు బయటలో చెప్పారు అనుకో ఇంకెక్కువనే, తక్కువనైతే కాదు మీకు లొల్లులు. ఏంటంటే ఇక్కడ చెప్తారు అక్కడ చెప్తారు. అవి అయితే అవైతే జాగ్రత్త పడుండ్రి, బాగా జాగ్రత్త పడుండ్రి. ప్రతి విషయం కూడా నాకు ఇట్లా చెప్పకపోవడమే ఇష్టము. ప్రతి విషయం కూడా నాకు చెప్పుడంటే నాకు కోపం వస్తుంది. ఎందుకంటే మీకు కూడా ఎట్లా కోపం వస్తుందో చెప్పుండ్రి. ఎందుకంటే మనకు మాట్లాడేది ఉంటే మన ముందు మాట్లాడే, మన బిడ్డ కూడా మన తల్లి కొరకు చెప్పినా కూడా ఎందుకు చెప్పాలి, అమ్మ ఇట్లా మమ్మీ ఇట్లా, మన బిడ్డ కొరకు కూడా ఇది ఏదైనా విషయం ఉంటే గిట్లా అని మాట్లాడుకోర్రి. ఇగో ఇండనే గొడవలు వస్తున్నాయి, ఒకళ్ళ మీద ఒక్కళ్ళకు ఒకళ్ళ మీద ఒక్కళ్ళకు ఇట్లా జరుగుతున్నాయి. ఏంటంటే ఈ మా మాటలైతే ఓ ఇక అట్లా పోతున్నాయి, అట్లా పోయి అట్లా రకంగా గొడవలు వస్తున్నాయి. ప్రతి ఇంట్లో గుడక భర్తకు గుడక బాధ్యతలు ఉంటలేవు, మగవాళ్ళకి బాధ్యతలు ఉంటలేవు, ఆడవాళ్ళకి బాధ్యత ఉంటలేవు. ఇద్దరు కలిసి పని చేసుకుంటేనే అది వేరే ఉంటుంది. ఇక ఏంటంటే అందులో అపర్తన అన్నది వస్తుంది. పని చేయక వృధానైతే తిరగకుండ్రి, వృధానైతే ఉండకుండ్రి. వృధా ఉండి మనకి ఏ బాధ్యతలు పట్టించుకోకుండా ఉండి అగాధం తిరిగి మంది మీద మోపద్దు. ఏ విషయాలైనా మనదేంది, మన సంసారం ఏంది, మన లెక్కేంది అన్నది ఒకటి పట్టించుకోరి. ఎందుకు పట్టించుకోరు? మగవాళ్ళు పట్టించుకోర్రి, ఆడవాళ్ళు పట్టించుకోర్రి. మీరు కన్నప్పుడు పిల్లలను కన్నప్పుడు పట్టించుకోవాలి కదా ప్రతి ఒక్కళ్ళు కూడా పట్టించుకొని వాళ్ళ గురించి వాళ్ళకి ఏం కావాలి, వాళ్ళని ఎట్లా పెంచాలి, ఏం పెంచాలి, ఒక బాధ్యత అన్నది ఉండాలి. నేను సంపాదిస్తున్నాను ఒకటి అంటారు, మీరు ఏం చేసేది? ఇక రోజే చేస్తారు, ఏంటంటే రోజే చేస్తారు కానీ అనలేముండదు, అట్లా ఉంటుంది కొందరు మొగోళ్ళది. ఇక ఆడోళ్ళు కూడా కొందరు బద్ధకాలు ఉంటాయి. ఆ బద్ధకాలు ఇడువుర్రి, బద్ధకాలు ఇడిచి ఆడోళ్ళు మొగోళ్ళు బద్ధకాలు ఇడిచి పిల్లలంగా అన్నప్పుడు బాధ్యతగా ఉండుర్రి. బాధ్యతగా ఉంటే వాళ్ళని ఏం చేయాలి, ఎట్లా చేయాలని ఇద్దరు కలిసి మాట్లాడుకోర్రి, మాట్లాడుకొని చేయండి పిల్లలకు. ఏంటంటే ఇప్పుడు స్కూలు బంద్ అయినాయి, మళ్ళీ స్టార్ట్ అవుతాయి. వాళ్ళని ఎట్లా ఇవ్వాలి, ఏ రకంగా చదివియాలి, పిల్లల్ని ఎట్లా వాళ్ళు ఎట్లా మోటివేట్గా ఉంచాలి, వాళ్ళకి ఏం కావాలి అని ఆలోచించుర్రి పిల్లల గురించి. వాళ్ళని ఏంటంటే గేమ్స్లు ఇష్టం ఉంటాయా, ఏదంటే ఇష్టం ఉన్నారు, ఎట్లా ఇష్టం ఉన్నది, వాళ్ళని మైండ్ సెట్టింగ్ అని ఆలోచించుర్రి. నేను సంపాదిస్తున్నా అన్నది ఒకటి ఏం లేముండదు సంపాదించినా కొడుక. అట్లా ఏంటంటే చెప్పుకుంటే అందుకే గొప్పలకే ఉంటారు కొంతమంది. ఆ గొప్పలు మాత్రం వదులుండ్రి, మనది ఏందని ఆలోచించుండ్రి. మనం ఏందని ఆలోచించినాక ఇక మనము ఇట్లా ఇట్లనైతే ఇక మీకు నచ్చుతుంది అనుకుంటున్నాం. ఏదైనా మాట మాట్లాడితే తప్పైతే క్షమించుండ్రి. మాటల జార ఏంటంటే ప్రతి కొడుకు చెప్తున్నా, ప్రతి బిడ్డకి చెప్తున్నా, ఏది బాధ్యతలు పట్టించుకున్నట్టు అనిపిస్తలేదు మనుషులైతే. ఏంటంటే ఆడళ్ళ మీద కూడా వదిలేయకుండ్రి, మొగళ్ళ మీద కూడా వదిలేయకుండ్రి. అర్థం చేసుకొని బతకాలి. ఏం జీవితంలో ఏం లేదు. మనం కన్నప్పుడు మన సంసారం ఏంది, మన లెక్క ఏందన్నది అర్థం చేసుకోండి. అర్థం చేసుకుంటే మంచిగా ఉంటుంది.
ఏంటంటే మనము చిన్న కష్టం రాగానే ఎంతో పెద్ద కష్టం ఎలా తీసినాం మన, అయ్యో మనకి ఇది ఇది ఎలా తీయలే, మనం అంతకంటే పెద్ద కష్టాలు ఎలా తీసినాం కదా, అయ్యో అనుడు మనము మనకు అయ్యో మనకు ఇప్పుడే ఈ కష్టం వచ్చిందేంది ఆ కష్టం వచ్చిందేమని అంటారు. ఎందుకంటే ముందు ముందు ఎలా తీసిన కష్టమే పెద్దది. మళ్ళీ చిన్న కష్టాన్ని గుడక మన ఇప్పటి కష్టాలకు గుడక ఇది నాకే వస్తున్నాయింది నాకే ఇదైంది అని అనుకోకుండ్రి. చిన్న కష్టం అన్నది అది చిన్నగానే ఉంటుంది. మనం కష్టానికి మాత్రం భయపడకుండ్రి, కష్టానికి ముందే వెళ్ళిపోండ్రి. ముందే వెళ్ళిపోతే మీరు ఓ రోజు అయితే మంచిగానే ఉంటుంది. ఈ అయ్యో రామ నాకే వస్తుంది, అయ్యో రామ నాకు ఇట్లా వస్తుంది, నేను అంతకంటే ఎక్కువ పెద్దగా చూసినాం కష్టం. ఈ చిన్న కష్టమే, చిన్న కష్టం కాబట్టి ఇది చిన్నగానే జరిగిపోతుంది. మనకు ఏ కష్టమైతే ఎలా తీసినామో దాంట్లోనే మనము ముందు ముందు ఉడక మంచి జరగబోతుంది. ఏంటంటే కష్టం వెనుకనే మన సుఖం అన్నది ఉంటుంది. అది ఏంటంటే తట్టుకునే శక్తి ఉండాలి, ఎలదీసే శక్తి ఉండాలి, కొన్ని ఎదుర్కొనే శక్తి ఉండాలి. అన్ని రకాలు ఉంటేనే మనిషి మనిషిగానే కాదు. అవన్నీ ఎదుర్కోకపోతే మనిషి కానే కాదు. ఇక మనిషి కాదన్నది ఒకటి. అట్లా మనిషి జన్మ ఎత్తినప్పుడు కష్టానికే ముందుకోండి, సుఖానికి ముందట్టుకోకుండ్రి. సుఖం వచ్చిందంటే అది మనకు కష్టం వస్తుందని గుర్తుపెట్టుకోండి. ఇక సుఖమే కావాలి, మనం కష్టం వద్దు, అయ్యో రామ మనకి ఇట్లెందుకు వస్తుంది, ఇట్లెందుకు అవుతుంది, నాకే అవుతుంది, నాకే పోతుంది, నాకే జరుగుతుంది అని ఇట్లా అనుకునే అమ్మాయిలు అబ్బాయిలు బాగున్నారు. ఎందుకంటే మీకే కాదు, లోకం మీద అప్పటి తరాల నుంచైనా ఏంటంటే ఈ కొన్ని తరాల నుంచి అయినా కానీ కష్టాలు చాలా ఎలా తీసారు. ఇగో ఇప్పుడైతే మేమైతే మాళ్ళకి వెళ్ళిపోయినాము. అక్కడ మాళ్ళ అన్ని గేమ్స్ ఉంటాయి కదా, పిల్లలకైతే ఇష్టం ఉంటుంది అట్లా. ఇక అక్కడికో మాల్కో వెళ్ళిపోతే ఆ గేమ్స్లకు పోవాలని వాళ్ళకి బాగా ఇష్టము. ఇక మా తేజలైతే ఒకరు ఆ బొమ్మ వేసిర్రు. ఏంటంటే ఆ బొమ్మ ఆట ఆడిర్రు, అది పట్టేసుకుంటుంది, పట్టేసుకుని ఆ బౌల్ వేస్తుంది, బౌల్ వేస్తే మనకు వచ్చినట్టు అది వస్తుంది మని తేజ చూసింది. ఇక ట్రై చేసింది, అది గుడక ట్రై చేస్తే అది రాలేదు. ఇక రాకుంటే వదిలేసినాం అనుకో, ఇక అది వస్తుందా రాదా, రాదు గుడక. అది కా ఏదో ఒక టైంలో వస్తే వస్తుంది కావచ్చు, కానీ ఏమో తక్కువనే వచ్చేది. ఇక వాళ్ళు పెడతారు అట్లా. ఇక ఒకసారి ట్రై చేద్దాం మమ్మీ అని, ఏదెందుకు ఏది ప్రతిదీ ట్రై చేయాలని చూస్తుందమ్మే. ఎందుకంటే తేజ ఎట్లా అంటే ట్రై చేసినాక రాకుండా రాకపోయా కానీ ట్రై అయితే చేయాలి. ప్రతిదీ గుడక పని చేయాలని చూస్తుంది. ప్రతిదీ గుడక మనకి ఏంటంటే వెనక జరగదు, ప్రతి పనిలో గుడక వెనక జరగకుండ్రి, ప్రతిదీ చేసేది గుడక వెనక జరగకుండ్రి. ప్రతిదీ గుడక మనము చేసిన చేసేందుకు భయపడతారు. భయం అన్నది ఉండద్దు. ఏ పని చేసినైనా కష్టానికి మాత్రం ముందుకెళ్ళిపోయేది చూడాలి. ఇక ప్రతిదీ గుడక ఇట్లా మోటివేట్గా మనకెందుకు కాదు, మనకెందుకు చెయ్యం, మనం ఎందుకు చెయ్యొద్దు, మనం ఎందుకు అది మనతోటి ఎందుకు కాదు అనేది ఒకటి ఉంటుంది. తేజకు మాత్రము అనుషకైనా తేజకైనా అసొంటి బిడ్డలు అందరికి ఉండాలనుకుంటా. ఇసొంటి బిడ్డలు తక్కువ ఉంటారని అనిపిస్తుంది నాకైతే. ఇక ఒక ఏంటంటే తల్లికి సపోర్ట్ ఇచ్చేటట్టు ఉండాలి. ఏ తల్లికైనా కానీ సపోర్ట్ ఇట్లా ఇచ్చిరనుకో ఆ తల్లి పేదరికం ఉండదు.
పేదరికం రాదు. ఏంటంటే ఏ రకంగా ఉనిగిపోదు, ఏ దాంట్లో సఫర్ కాదు, ఏ దాంట్లో నా ముఖం చూసుకుంటే ఏర్పాటు చేస్తారు నా బిడ్డలు. అట్లా ప్రతి తల్లిని బిడ్డలు అర్థం చేసుకొని బిడ్డలను కూడా తల్లి అర్థం చేసుకోవాలి. తల్లి మరి ఏంటంటే నా బిడ్డ తిన్నదా తినలేదా, మా ఇట్లా తిన్నా కూడా తిని బిడ్డ అని పెట్టుకునేటట్టు ఉండాలి. ఇక ఏంది తింటే తినని లేకుంటే లేదు నాకేం చేసేదని అంటారు. అట్లా నాకేం చేసేది అన్నట్టు మాత్రం వదలద్దు. యా తినని తినకపోని నేనైతే అట్లా అంట, తినుండ్రి బిడ్డ అంట. మనం అనేది మనం అంటాం, మమ్మీ నువ్వు తినని వాళ్ళు తినకైనా నాకు పెడతారు. అసలు బిడ్డలు ఉండు ఎంత ఎంత అదృష్టం. ప్రతిది ఉడక మా మన్మరాళ్ళు ఉడక నన్ను ముఖం చూసుకుంటే ఏర్పడి నేను కొంచెం కష్టమైతే అమ్మమ్మ నువ్వు నువ్వు చెయ్యకు నువ్వు చెయ్యకంటది. మా నక్షత్రం అయితే ఈమెనైతే బాల్ వేస్తుంది చూడు ఎంత బాగా వేస్తుంది, ఎంత తొందర తొందర. ఆమెకి ఇట్లాంటి ఆటలు గేమ్స్ అవి తినాలని అస్సలు ఉండదు. ఫుడ్ మా ఫుడ్కు మాత్రం వెనుకపోతుంది. ఎక్కడ తిందామంటే ముఖం మార్చుకుంటుంది. ఏదన్నా గేమ్స్ ఆడుడు, ఏదన్నా కష్టపడుడు, స్విమ్మింగ్ చేసుడు అవన్నీ ఇష్టం ఉంటాయి, బాగా ఇష్టం. ఇక ఆమె కరాటే చేస్తుంది, ప్రతి దాంట్లో ఇన్వాల్వ్ అవుతుంది. ఈ అమ్మాయి చూడు ఆ అమ్మాయిని అవి ఎట్లా వేస్తుంది, ఫాస్ట్గా వేస్తుంది చూడండి, ఆమెకు అట్లా ఇష్టం. అది వేస్తే ఏం వస్తుంది అన్నది మనము తర్వాత విషయము, అది మోటివేట్గా ఉంటుంది. అది వస్తాయట కానీ ఒక రెండు మూడు సార్లకు వస్తుందట. ఎందుకంటే ఇప్పుడు వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి ఉడికి వేపిస్తారట. ఇక అదైతే కార్డు తీసుకు కార్డు అయితే తీసుకుంది తేజ. ఇక అట్లా తీసుకుంటే అట్లా కొన్ని కొన్ని ఆడిపియాలి. ఆడిపిస్తుంటే వాళ్ళు ఫాస్ట్గా అవుతుంటారు పిల్లలు. ఏదైనా కానీ వాళ్ళు ఫాస్ట్గా అయితే అందుకే మనము ట్రై చేయాలి. ఏ ఏ దాంట్లో ఫాస్ట్ ఉన్నారని మా నేను పిన్ని నేను ఆడతా అనంటే ఆమె అస్సలు గేమ్స్లలో అయినా వాళ్ళు ఏదన్నా మోటివేట్గా ఏదన్నా బుక్స్కైనా ఏదన్నా ఆడుకునేటి గేమ్స్ అయినా క్యారమ్ బోర్డ్ అయినా ఆమె బాగా ఇంట్రెస్ట్ చేస్తుంది. తేజ గుడక వాళ్ళతో ఆడుతుంది. అట్లా పిల్లలను ఆడుతుంటే గుడక డిసప్పాయింట్ చేయకూడదు, ఆడనీయండి, ఆడనీయాలి. ప్రతిదీ ఉడక ఆడుతుంటేనే వాళ్ళకు యాక్టివ్నెస్ అన్నది ఉంటుంది. మనము వట్టిగా ఎటో దింపి ఏదో సినిమాలలో కూర్చుండబెట్టి ఇంట్లో కూర్చుండబెట్టి అన్న కూర్చుండబెట్టి కాదు, మనం ఇట్లా యాక్టివ్గా ఎట్లా తయారవుతారు పిల్లలు. ఏంది కష్టానికే పంపించండి, కష్టం వాళ్ళకు కష్టం అన్నది ఏంది తెలవ తెలియజేయాలి. చిన్నపిల్లలకు అయినా పెద్దవాళ్ళకైనా కొంచెం చిన్న చిన్నగా అలా కష్టం, పెద్దవాళ్ళకు పెద్దగానే ఏదైనా కానీ మన కష్టానికి అయితే ముందుకెళ్ళుండ్రి. ఏదానికి వెనక అడుగేయకూడదు. నాకు ఇటు పోతే భయము అటు పోతే భయము అదే. ఇక ఇప్పుడైతే ఏంటంటే ఎక్కడ పోతే భయమో అన్నది ఉడక మనకు టూరిస్ట్గా పోవాలంటే ఇప్పుడైతే వణకొచ్చిందమ్మా. ఈ ఎందుకంటే ఈ అది ఏంటంటే అక్కడ జమ్మూ కాశ్మీర్ అని పోయి వాళ్ళ ప్రాణాలతోటి కోల్పోయి వస్తే ఇక టూర్లు వెళ్ళాలంటే ఆలోచిస్తున్నాం. పిల్లలకు సెలవులు వచ్చినాక టూర్లు వెళ్ళాలంటే ఆలోచిస్తున్నాం, ఎటు వెళ్ళాలని అట్లా ఇంట్రెస్ట్ అనిపిస్తుంది. ఎటు పోతే ఏం జరుగుతుంది, అటు పోతేనే జరుగుతుంది కానీ ఇక్కడేం జరగదు. కానీ అట్లా ఏంటంటే అక్కడ పోయిన వాళ్ళు కొడుకున్నారు కదా, పోయి వచ్చిర్రు, వాళ్ళు అట్లే పోయిర్రు కదా. అవి ఏంటంటే అవి చూస్తుంటే రోజు రోజు చూస్తుంటే కళ్ళైతే ఇక ఇక బాధ అంటే రక్తం అదే నీళ్ళు రావన్న రక్తం రావాలన్నట్టు అయిపోయింది. వాళ్ళ సిచ్యువేషన్ ఎట్లా చేసిర్రు అక్కడికి పోయినాక జాక్కున్నారట ఏంటంటే ఒక గట్టుల పొంతి జాక్కున్నారట, కొంతమంది బతికొచ్చిర్రు. వాళ్ళు చెప్తుంటే ఇక నాకైతే బాధ అనిపిస్తుంది. నా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైనా చేసుకున్న వాళ్ళైనా కానీ జర జాగ్రత్త ఉండ్రి. టూరిస్ట్ టూర్కు పోయినా కానీ వాటర్కైనా పిల్లల్ని ఏ జాగ్రత్త చూడుర్రి. ఇవాళ వాళ్ళను ఎట్లా అంటే అట్లా పంపించకుండ్రి. ఇక ఏంటంటే భయం అనిపిస్తుంది. ప్రతిది కూడా మనము వాళ్ళు ఎట్లా ఆడని మనము స్విమ్మింగ్ పూల్లో ఆన్లైన్లో నేర్పిండ్రి, నేర్పించి వాళ్ళను జరంతా ఎక్కడికి పోయినా కానీ ఎదుర్కొని వచ్చేటట్టు చెయ్యుండ్రి. ప్రతి ఆటలైనా అది కరెక్ట్ అయినా అలా బాక్సింగ్ అయినా అవి నేర్పియండ్రి. నేర్పిస్తే ఎక్కడి నుంచి అయినా కానీ కొంచెం ఎదుర్కొని వస్తారు. వాళ్ళకు ఆ శక్తి ఉంటుంది, ఏ రకంగానైనా బయటపడతారు. ఏంటంటే ఎక్కడన్నా వెళ్ళినా కూడా మనది మనము పిల్లలను ఏంటంటే ఇప్పటి నుంచి తయారు చేస్తే ముందు ముందు అలా ప్రాణాలు కాపాడతారు, ఇంకోళ్ళ ప్రాణాలు కూడా కాపాడతారు అన్నది ఒక బా నాకు అదొకటి నాకు మైండ్లో కూడా ఉంటుంది. ఏంటంటే ఇంకోళ్ళని కాపాడి వాళ్ళు కాపాడుకొని వస్తే అది ఎంత దానికంటే మించిన గిఫ్ట్ ఏముంటుంది, ఇక అంతకంటే మించింది ఏముంటుంది. మనకి ఏ సాయం చేసినా కూడా అది చేతి సాయం వద్దు. మనకు ఒక ఏంటంటే వాళ్ళని కాపాడు, వాళ్ళను ఏదన్నా కష్టానికి వచ్చినప్పుడు మనం ఎదుర్కొనేటట్టుగా ఉండాలి. ఎందుకంటే మనము ఇంకోళ్ళని కూడా సేఫ్ చేయాలి, మనం సేఫ్గా రావాలి, మనకు మనమన్నా సేఫ్ కావాలి. ఎట్లన్నా ఓ రకంగా గడ్డకు పడి రావాలి. వాటర్కైనా మనం అగ్గికైనా మనం ప్రతి దానికైనా ప్రతిదీ ప్రతి మీది మీదకి వచ్చినా కూడా ఇక అట్లా జాగ్రత్త అనేది. ఈమెకైతే కమ్మలు ఏమైంది చిన్నగా అయినాయి, ఆ చెవుకు టైట్గా అయిపోయినాయి. టైట్గా అయిపోతే నక్షత్రకు చైత్రకు ఇక ఏంటంటే చిన్నగా అయిపోయినాయి. చిన్నగా అయిపోతే మరి అవి పెద్ద సైజు తీసుకుందామని తీసుకున్నాము. ఇక అక్కడ పెట్టిస్తున్నాము. ఇక చూడుండ్రి ఆమె చిన్న ఆమె గింత ఏడవది, అవి పెట్టిన పిల్లలు ఏడవది, అసలు ఏడవది. ఫస్ట్లో ఫస్ట్లో అయితే కుడితేనైతే కుట్టినా కానీ ఏడవలేదు. నాకైతే చిత్రంగా అనిపించింది ఆమెను చూస్తుంటే. కదరా తేజ, ఆమె చెవులు కుట్టినా కానీ ఏడవలేదు. నాకు ఇంకా ఆనాడు ఇంకా చెవులు కుట్టినాడు ఇంకా యాక్టివ్గా ఉన్నది. ఆనాడే అన్నప్రసాదాలు చేయించినాము ఆమెకు. ఏంటంటే బాసరు అదే సరస్వతి గుడికి పోయి ఆమెకు అదే అక్షర అక్షరాభ్యాసం చేయించినాము. ఆ రోజే చెవులు కుట్టించినాము ఆమెకు, అక్షరాభ్యాసం చేయించినాము. ఆ రోజే చెవులు కుట్టించినాము. ఆ రోజు మంచి రోజు ఉన్నదంటే ఏదన్నా మంచి రోజు ఉన్నప్పుడు చేసేది చూడాలి. లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్ అయితే కొట్టుండ్రి, సబ్స్క్రైబ్ చేసుకోర్రి. నా వీడియో నచ్చినట్టయితే మీకు ప్రతి మూమెంట్ అన్నది నేను చెప్పిన ప్రతి మూమెంట్ కూడా మీకు నచ్చుతుంది అనుకుంటున్నా. ఇక ఏంటంటే ఇక అట్లా మీకు నచ్చుతుందని నేను అనుకుంటా, ప్రతిది కూడా మీకు నచ్చాలని అనుకుంటా. ఇక నాకు సబ్స్క్రైబ్ చేసుకున్నాడు మాత్రం మీకు నచ్చితే చేసుకోండి, లేకుంటే వదిలేయండి. ప్రతిదీ కూడా నాకు చెప్పాలి చెప్పాలి నా మందికి చెప్పాలి. ఇగో ఇట్లా బాక్సింగ్ ఆడినా బాక్సింగ్ అయినా ఇట్లాంటివి నాకు కొంచెం కొంచెం చూపెట్టాలనిపిస్తుంది. పిల్లలకు చా చేపిస్తారు వీళ్ళు ముందు ముందు ఇట్లా వాళ్ళను ఏంటంటే ప్రతి దాంట్లో తోలుతారని నేను ఇట్లా చూపించాలని. ఆ సార్ మాత్రము ఎంత గ్రేటో ఆయన అసలు ఎంత కష్టపడి నేర్పిస్తాడంటే అంత కష్టపడి నేర్పిస్తాడు. ఆయన అసొంటి గురువు ఉండుడు ఇలా గ్రేటు. ఏంటంటే ఆయన మంచిగా నేర్పిస్తాడు. ఇక పిల్లలకైతే చెప్పుడైతే నా పిల్లలకి ఎట్లా చెప్తున్నావు అని అన్నట్టు చెప్తాడు. అంత బాగా చెప్తాడు. బాగా నచ్చింది ఆయన చెప్పేదైతే, ఆ గురువు చెప్పేదైతే. ఇక ఆయన ప్రతిదీ ఉడక చెయ్యకుండా వదలడు, బాక్సింగ్ చేయకుండా అస్సలు వదలడు. ఎందుకంటే వాళ్ళ ఆరోగ్యం ఖరాబ్ అయితే ఖరాబ్ అయితేనే జ్వరం వస్తేనే.